హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ వచ్చేసి అన్నం గురించి, రైతు గురించి. రైతు దేశానికి వెన్నెముక లాంటి వారు. ఈరోజు మూడు పూటలు అన్నం తింటున్నాము అంటే ఆ రైతు కష్టం వలన మాత్రమే. అన్నం ముద్ద మన నోట్లోకి వెళుతుంది అంటే ఆ రైతు తన రక్తాన్ని, కష్టాన్ని, శ్రమని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. అందుకే మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, అన్నం పరబ్రహ్మ స్వరూపమని. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. అన్నిటికన్నా అన్నదానం చాలా మంచిది. మనం ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నం దానం ఇస్తే మాత్రం తృప్తిగా తిని లేస్తారు. ఆకలితో ఉన్న వారికి పట్టెడంత అన్నం పెడితే వచ్చే పుణ్యం ఎన్ని యజ్ఞాలు పూజలు చేసినా రానిది మన పెద్దలు పూర్వీకులు చెప్పేవారు. మనం అన్నం తినేటప్పుడు కింద పడిన అన్నాన్ని తీసుకొని తినడంలో తప్పు ఏమీ లేదు. మనకు ఎంత కోపం వచ్చినా కూడా అన్నం మీద కోపం అనేది చూపించకూడదు. అన్నం ఇసరడం అలాంటి పనులవి చేయకూడదు. అన్నం మీద కోపం చూపిస్తే మనకు తినడానికి కూడా ఏమీ దొరకదు. మనకు మూడు పూటల అన్నం దొరుకుతుంది అంటే మనం అదృష్టవంతులమే కదండి. మూడు పూటల అన్నం దొరకలేని వాళ్ళను మనం చాలామందిని చూస్తూనే ఉంటున్నాం. అందుకే అన్నం మీద కోపం చూపించకండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.